మహిళా మార్ట్ ద్వారా ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయని అధికారులు చెప్పిన మాటను విని పెట్టుబడులను పెట్టి చివరికి పెట్టుబడులు రాక ఆర్థికంగా స్వయం సహాయక సంఘాల సభ్యులు నిరాశకు గురయ్యారు.
ONGOLE నగర పరిధిలోని మెప్మా కార్యాలయంలో దాదాపు 35,000 మంది సభ్యులు స్వయం సహాయక సంఘాల్లో ఉన్నారు. 160 మంది ఆర్పీలుగా పనిచేస్తున్నారు. ఒక్కొక్క ఆర్పీ పరిధిలో 25 నుండి 30 గ్రూపుల వరకు ఉంటాయి. గత ప్రభుత్వం మహిళా మార్ట్లను ఏర్పాటు చేసి తద్వారా వ్యాపార లావాదేవీలు నిర్వహించి అందులో వచ్చే లాభాలను స్వయం సహాయక సంఘాల సభ్యులకి అందిస్తామని ఆనాటి అధికారులు ప్రగల్భాలు పలికి మార్టును ఏర్పాటు చేశారు. ఒక్కొక్క సభ్యురాల నుండి 150 రూపాయల చొప్పున ఒక్కొక్క స్వయం సహాయక సంఖ్య నుండి 30 నుండి 35 వేల రూపాయల వరకు వసూలు చేశారు. అంటే సుమారు 45 నుండి 50 లక్షల వరకు నిధిని వసూలు చేసి అధికారులకు అందించారు. దానికి తోడు అప్పటి ప్రజాప్రతినిధుల నుండి సుమారు 25 లక్షల వరకు వసూలు చేసినట్లు సమాచారం. దానికి తోడుగా కొందరు ఏసీలు, వాటర్ మిషన్, కంప్యూటర్లు కూడా ఉచితంగా అందించారు. గతంలో ఈ మహిళా మార్టు ప్రారంభించినప్పుడు 1,00,000 రూపాయల నుండి వ్యాపార లావాదేవీలు సాగినట్లు అప్పటి అధికారులు చెప్పుకుంటూ వచ్చారు. అయితే కాలక్రమేణా ఆ మార్టులో సరుకులు లేకుండా పోయి వ్యాపారం 2,000, 3,000కు పడిపోయినట్లుగా తెలుస్తోంది. గతంలో స్వయం సహాయక సంఘాల సభ్యులు ఆర్పీల ద్వారా అక్కడ సరుకులను కొనుగోలు చేయించి ఆర్థిక లాభాలు గడిపేవారు. కాలక్రమేణా బయట మార్కెట్లో ఉన్న ధర కంటే ఇక్కడ అధిక ధరలు ఉంటున్నాయని మహిళా సంఘం ప్రతినిధులు గమనించి అక్కడి నుండి వ్యాపారం చేయకుండా ఆపేయడం జరిగింది. మొత్తం మీద మహిళల ఆర్థిక స్వావలంబనను అధిగమించేందుకు ఏర్పాటు చేసిన ఈ మహిళా మార్ట్ అది తిరోగమనంలోకి నెట్టబడింది. ఇప్పుడు ఒక్కొక్క సభ్యురాలు తమ వాటా 150 రూపాయలు ఉంటే వ్యాపార లావాదేవీలు జరిగి ఎంతో కొంత లాభం వస్తుందని భావించి పెట్టుబడి పెడితే అసలు కూడా రాని పరిస్థితుల్లోకి కనబడుతోంది. దీంతో సభ్యులు ఒక్కసారిగా తమ ఆవేదనను వెలిబుచ్చారు. ఇటీవల కాలంలో ప్రభుత్వం మారిన తర్వాత కొత్త అధికారులు పగ్గాలు చేపట్టారు. వారి ఆదేశాలతో జిల్లా స్థాయి అధికారులు మహిళా మార్టు పరిస్థితి, ప్రస్తుతం ఎంత ఆర్థిక లావాదేవీలు నడుస్తున్నాయి, గతంలో ఎంత పెట్టుబడి పెట్టారు, ఎంత అప్పు మిగిలింది, లాభాలు ఎంత ఉన్నాయనే దానిపై రాష్ట్ర స్థాయి అధికారులు సమీక్ష చేసినట్లు తెలుస్తోంది. సమీక్షలో సుమారుగా 25 లక్షల రూపాయల మేర నష్టాల్లో ఉన్నట్లుగా సమాచారం. దానికి తోడు కొంత సరుకులు కొనుగోలులో నష్టాలు వచ్చినట్లుగా చూపించారని తెలుస్తోంది. మొత్తం మీద మహిళా మార్టును మసిబూసి మారేడుకాయ చేసిన చందంగా అధికారులు తయారు చేసి దానిని ఎలాంటి లావాదేవీలు జరపకుండా పక్కన పెట్టినట్లుగా తెలుస్తోంది. ఆర్థిక ప్రయోజనాల కోసం ప్రభుత్వాలు మహిళా సంఘాల ద్వారా అభివృద్ధి కావాలని చూస్తుంటే ఇక్కడ ఉన్న పరిస్థితులు భిన్నంగా ఉన్నట్లు కనబడుతున్నాయి. మహిళా సంఘ సభ్యులు తమకు లాభాలు రాకపోయినా పర్వాలేదు, కానీ తాము పెట్టిన 35-40 వేల రూపాయలను అందిస్తే మా సంఘాల సభ్యుల నుండి వడ్డీకి ఇచ్చుకుంటే లాభాలు వచ్చి మా స్వయం సహాయక సంఘాలు బలోపేతంగా ఉండేందుకు అవకాశం ఉంటుందని, అలాంటిది గత 3 ఏళ్లుగా నష్టపోయినట్లు తమ ఆవేదన వెలిబుచ్చుతున్నారు. మొత్తం మీద నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం, నూతనంగా వచ్చిన అధికారులు ఈ మహిళా స్వయం సహాయక సంఘాల ఆర్థిక విషయాల్లో లెక్కలు తేల్చి వారికి రావాల్సిన వాటాలు అందిస్తే లక్ష్యం నెరవేరినట్లు అవుతుందని సభ్యులు భావిస్తున్నారు.
మేము మహిళా మార్ట్కి గత 2 సంవత్సరాల క్రితం ఒక గ్రూపుకి వచ్చి 1500 చొప్పున కట్టాము. కానీ ఇప్పటి వరకు ఏ ఒక్క రూపాయి రిటర్న్ ఇవ్వలేదు. మాకు లాభాలు లాభైనా పర్లేదు కానీ అస్సలు ఇవ్వాలని కోరుతున్నాం. ఎందుకంటే ఒక్కొక్క సమైక్య నుంచి 50,000 కట్టా, ఆ 50,000 మేము ఒక గ్రూపుకి ఇచ్చుకుంటే వాళ్ళు ఆర్థికంగా బలపడతారు, మా సమైక్య లాభంలో వడ్డీలు వస్తాయి. అందువలన అసలు రిటర్న్ ఇవ్వమని మేము కోరుతున్నాము.
జగనన్న మార్టుకు వచ్చేసి మేము మా సంఘ సభ్యులందరూ కలిసి 27 సంఘాలు మేము ఇచ్చాము. ఒక్కొక్క సంఘం 27 సంఘాలు అంటే 272 మంది మేము ప్రతి ఒక్క సభ్యురాలు 150 రూపాయల లెక్కన మేము మహిళా మార్టుకైతే మేము ఇచ్చాము. అవి మాకు ఇంత మటుకు రిటర్న్ అయితే మాకు రాలేదు. కనీసం ఆదాయాలు చూపిస్తానన్నారు, ఆదాయాలు కూడా మాకు చూపించలేదు. ఇందుకు గాను మేము పీడీ గారిని అడగడానికి వచ్చాము.
ఈరోజు మహిళా మార్టుల్లో పొదుపు సంఘాల మహిళల చేత ఈరోజు పొదుపు అమౌంట్ కట్టించి ఈరోజు మహిళా మార్టులు నడిపిస్తా ఉన్నాం. అయితే మహిళా మార్టుల్లో అన్ని బజారు కంటే రేట్లు అధికంగా ఉంటే ఎవరు కొనుగోలు చేయట్లేదు వాళ్ళకి. అందుకని మేమైతే పెట్టుబడులు పెట్టాము, మా డబ్బులు రిటర్న్ కావాలి అని చెప్పి ఈరోజు అడుగుతాం. ప్రభుత్వమే ఆ మహిళా మార్టులను నడిపి తక్కువ రేట్లకి ప్రజలకు సరఫరా చేస్తే ఉపయోగకరంగా ఉండిద్ది. అదే పొదుపు మహిళల చేత డబ్బులు పెట్టించి వాళ్ళ కొనుగోలు చేయమంటే చాలా అసలుకే వాళ్ళు పనులకి వెళ్ళి కట్టి ఈ కట్టేసరికి పొదుపులు కట్టుకునేసరికి సరిపోవట్లా. ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. అందుకని ప్రభుత్వమే మహిళా మార్టులు నడపాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం.